ములుగు జిల్లా ఘట్కేసర్‌లో గోరక్షకుడు సోను సింగ్ గోమాత రక్షణలో ఉండగా అక్రమ గోవుల రవాణా అడ్డుకున్నందుకు ఎంఐఎం గూండాలు తుపాకీతో కాల్పులు జరిపారు. సోను సింగ్ తీవ్రంగా గాయపడి యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ములుగు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నగరపు రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి కలెక్టర్కి వినతిపత్రం సమర్పించారు. బీజేపీ నాయకులు నిందితులను వెంటనే అరెస్టు చేయడం, గోరక్షకులకు వైద్య సహాయం, గోరక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఘట్కేసర్లో ఏదైతే నిన్న గో సంరక్షకుని పైన ఎంఐఎం గుండాలు దాడి చేసి కాల్పులు జరిపి వాళ్ళని తీవ్రంగా గాయపరచడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ ములుగు జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో పాలన మొత్తం గాడి తప్పి ఒక గన్ కల్చర్ని పెంచి పోషిస్తున్నటువంటి పార్టీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి తగిన బుద్ధి చెప్పేందుకు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు అయితే ఉందో రాష్ట్రంలో బైపోల్స్ ఏదో జూబ్లీహిల్స్లో వాళ్ళ యొక్క కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసమే ఈరోజు ఎంఐఎం గుండాలతో కాంగ్రెస్ పార్టీ పొత్తు చేరి ఈ విధంగా రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. గతంలో గో సంరక్షణ చట్టం ఏదైతే ఈ రాష్ట్రంలో తీసుకొచ్చామో దానికి కట్టుబడి.
ఇవి Updates. Keep watching A one T V News.